మన షాప్ కాడికి చెరుకు బండి రిపేర్కి వచ్చింది. ఇక మన బావి కాడ చెరుకు కట్టింది కదా అని ఆ మిషన్ సాఫ్ చేసిండు డాడీ.
దొడ్డ అయింది.
నేను చెరుకు కట్ట తీసుకుపోతా అని వచ్చిన.
చెరుకు బండి మీద పోతే గింత దొడ్డు తీయనే.
నాలుగు కట్టెలు కొంచపోతే రెండు లీటర్లు వెళ్ళింది.
ఏమన్నా తాగుదామంటే సన్న సన్న కట్టెలే.
ఇక ఐస్ వేయలే, ఏది వేయలే, వాళ్ళు ఐస్ వేసి ఇస్తారు కానీ ఇక మేము తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం, అందరం తాగినాం. మనిషికి రెండు గిలాసులు వచ్చింది. మంచిగా చిక్కగా ఉంది. మన చేనులో పండిన పంట రుచే వేరుంటుంది. అప్పటి మనం తాగేటప్పుడు తీయ మంచిగానే ఉంది కానీ అందరికి దగ్గులేసింది దెబ్బకే.
మొన్న గిలాసుడు పోస్తే మంచిగా తాగిన బుద్ధి తీరా.
ఇటు అటు తింటే నేను చెల్లె గిట్ల తింటాం కానీ వీళ్ళకి తినత్తలేదు. బగ్గ దొడ్డ అయిపోయింది, గట్టిగా ఉంది.
చిన్నప్పుడు మా బాపు పండించిండు చెరుకు, బెల్లం వండినాం. అప్పుడు ఆటోన కిలో బెల్లం అమ్మినాం.
వీడియో తీసేది బాపమ్మ, బాపమ్మనే మాట్లాడింది.
అప్పుడు మస్తు పాలు తాగినాం. అప్పుడు సుంది బెంగ తిన్నట్టే ఉంది. నాకు నా మనుమడు ఉపాయం చేసి పాలు తీసుకొచ్చి పోస్తుండు. చెయ్యి పైలం.
గింత దొడ్డు ఉంది మంచిగా.
కింద పడుతుంది.
అందులో ఆయిల్ ఉన్నది అంత అంత ఆయిల్ కడిగిన.